ముమ్మిడివరం మండలం మర్లపాలెం పంచాయతీ కొత్తలంక శివారు తోట్లపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ జానకి సమేత కోదండ రామాలయం ప్రతిష్ట కార్యక్రమం శ్రీకంఠం ప్రభాకర్ శర్మ పర్యవేక్షణలో కాలకూరి కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో వేద పండితులచే ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభించారు. సమరసతా సేవా ఫౌండేషన్ ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు పర్యవేక్షణలో గ్రామ సర్పంచ్ విత్తనాల నాగబ్రహ్మేశ్వరరావు ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా శ్రీ సీతారామచంద్రుల విగ్రహాలను మాతృమూర్తులు, గ్రామస్తులు, విద్యార్థులు, ఆలయ కమిటీ వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేకంగా అలంకరించిన వాహనం ముందు పసుపు నీళ్లు, పువ్వులు చల్లుతూ శ్రీరామ సంకీర్తన చేస్తూ పురవీధులలో గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎఫ్ మండల కమిటీ కన్వీనర్ బొక్క రామకృష్ణ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మన సనాతన సాంప్రదాయాలను, ఆచారాలను ఆచరిస్తూ దేశం కోసం, ధర్మం కోసం యువత ముందుండాలన్నారు. ఈ కార్యక్రమంలో పచ్చమట్ల వెంకటేశ్వరరాజు, ఎంపీటీసీ విత్తనాల ప్రకాష్, శివాకట్ట రాధాకృష్ణ, శీలం శ్రీను, దంగేటి చంద్రమోహన్, కొప్పిశెట్టి వెంకటరమణ, విత్తనాల శ్రీరామ్మూర్తి, కముజు గోపి, పొత్తూరి వెంకటరాజు, పొత్తూరి సత్యనారాయణరాజు, విత్తనాల గౌరీశంకర్, విత్తనాల నారాయణ, విత్తనాల పురుషోత్తం, ఎస్ఎస్ఎఫ్ మండల మహిళా కన్వీనర్ యనమదల అనుష, పితాని రామచంద్రరావు, పెన్నాడ శివనాగరాజు, కర్రి అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
అవకాశం ఉండేలాగా ఓ సైడ్ పెట్టిన బళ్ళు అనేది తీయండి అక్కడ. అలాగే మహిళలందరూ ఆరున్నర ఏడు గంటల కల్లా ఇక్కడ ఉండాలి. ఈ రాత్రి మగడం మగడాలు అమ్ముతారు. అది కొనుక్కుని ఈ రాత్రే గత్తలో వేయాలంటే రామి జరిగే కార్య సాయంత్రం కార్యక్రమంలో చేయడం. అలాగే రేపు శిఖర మరి గత్తలో వేసినప్పుడు కానీ దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ అన్నసమారాధన భోజనం చేయడం, కార్యక్రమాన్ని విజయం చేయడం, ఇదంతా కూడా మీ క్షేత్రం. జై గురుదత్త, జై జై గురుదత్త. విగ్రహాలు నింపే వాళ్ళు మాత్రం యాభై ధాన్యమే పడుకోబెట్టిన రాముడికి రక్షణ ఉండాలి, అవకాశం ఉంటాయి. అందుచేతను వాటిలో మాత్రం రక్షణ చేసుకోవాలి. జై గురుదత్త. తిమ్మారి జై శ్రీరామ్.
అయ్యా దంపతులు రావాలి, దంపతులు లోపల కూర్చోండి రావచ్చు.
స్తే వరుణోధిపతిశ్చరశ్చ రాజే రక్షతాయశ్చాధిపతర్యశ్చ గోప్తాదాభ్యాం నమస్తౌ నో మృడయతాం తే యద్విష్మాయస్య యద్విష్మాయస్తనో.
వేదాలన్నీ కూడా పఠిస్తున్నారు. వేదంలో చెప్పినటువంటి నాలుగు వేదాలు రుక్కులు చెప్పి ఈ జలాన్ని అభిమంత్రాలైన తర్వాత విగ్రహాల మీద చల్లుతారు సాయంత్రం. అటువంటి కార్యక్రమం నాలుగు వేదాల్లో ఉన్న మంత్రాలని అభిమంత్రణ చేస్తున్నారు. అదే వరుణ పూజ.
చక్షుషాయ మనసా మనసా యచ్చ వాచా గృహాసి తంత్రా మే అస్తి తేన
అమ్మా ధాన్యం పోయకూడదు.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్. అయ్యా నమస్తే, జై శ్రీరామ్.
చెప్పాలి చెప్పాలి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చల్లని రామయ్య సక్కని ముగ్గురును శ్రీరాముల తమ్ములని. జై జయ రామ జానకి రామ రావణ రామ పట్టాభి రామ.